అడుగు అడుగు.
ఇప్పుడు మనము నర్మెట్ట పోయినాం కదా మొన్న, జనగాం జిల్లా నర్మెట్ట గ్రామం పోయినాం.
అవును అవును. అది వాళ్ళు బోర్ బోర్ వేసుకున్నాను నేను.
సునీల్ సార్ అంటే ఆయన బోర్ వేసుకోండు కదా, ఆ సునీల్ సార్ అంటే ఆయన బోర్ వేసుకుంటే ఆయన దగ్గర ఒకసారి పోయినాం.
అవును
ఫస్ట్ ఫస్ట్ ఒకసారి పోయినాం, ఫస్ట్ ఒకసారి చెక్ చేసినాం.
అవును ఉమ్,
ఆయనకి ఎందుకో డౌట్, నీకు డౌట్ వచ్చింది, ఆయనకు డౌట్ వచ్చింది. మళ్ళీ ఒక ట్రిప్ పోయినాం, పోయినామా లేదా?
అవును పోయినా.
రెండోసారి పోయినా చెక్ చేసినాం.
అవును.
ఆయన అంతకన్నా ముందే రెండు వేసుకుంటూ దుమ్ము రేగినాయి సారు, మూడు వేసిండు, ప్రతి మూలకేసిండు ఆయన, ప్రతి మూలకేస్తే దుమ్ము రేగింది.
మూడు మూడు వేసేది. ఉమ్, అవును.
తర్వాత మనంలో పిలిచిండు, మనలో పిలిస్తే మనం కూడా పోయినాం.
ఉమ్,
పోయి మనం కొన్ని పాయింట్లు చూసినాం.
అవును
చూసిన తర్వాత మళ్ళీ మీకే డౌట్ వచ్చింది కదా, వద్దు సార్ మళ్ళీ నేను నెక్స్ట్ వస్తాను అని చెప్పి వన్ వీక్ టైం తీసుకొని మళ్ళీ పోయినాం.
అవును. మళ్ళీ సార్ చూడాలి, అనవసరంగా ఇప్పటికే ఫెయిల్ అయింది కదా.
సార్ వచ్చిండు, పికప్ చేసుకొని పోయినాం.
అవును.
పోయిన తర్వాత పోయి వచ్చినాము.
ఉమ్,
అంతకన్నా ముందే దుమ్ము రేగినాయి అని చెప్పి మళ్ళీ సార్ పోయినాం, చెక్ చేసినాం. దాంట్లో ఏం నీళ్ళు వచ్చినట్టు అనిపించలేదు, ఓన్లీ బురద వచ్చింది.
అవును.
అది ఎన్ని ఇంచులు నువ్వు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తావు? మరి ఆ సార్ సాటిస్ఫై అయినట్టేనా?
నేను చాలా సంతోషపడ్డాను.
అంతేనా?
ఎందుకంటే అంతకుముందు మూడు బోర్లు వేసింది కదా, మూడు బోర్లు వేసి మూడు దుమ్మురు అయ్యేసరికి అసలు కనీసం బురద కూడా చూడలేదు. సార్ నాకు ఒక హాఫ్ ఇంచ్ నుండి వన్ ఇంచ్ వచ్చినా సార్ సార్ అని అతను ముందు చెప్పడం వలన మళ్ళీ అతనికి రెండోసారి పోవడం జరిగింది. వెళ్ళాము, ఆ సర్వే చేసాము, అక్కడ జాయింట్స్ ఫ్రాక్చర్స్ అవుపడ్డాయి, బాగుంటుంది అని చెప్పి అన్నాను. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది చెప్పలేము, అంటే సక్సెస్ అయితే తెలుసు కానీ ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి టైం బాగా ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది అనుకో, సార్ మీ మీరు కూడా సార్ కరెక్ట్ ఎస్టిమేషన్ చేయలేదు సార్, అతను లక్షలు పెట్టుకున్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఇయ్యరా మీరు?
సో ఏం చేయాలని మళ్ళీ సార్ రెండోసారి పోవడానికి గల కారణం ఏంటంటే ఆయన ఖచ్చితంగా అక్యురేట్గా ఇవ్వాలి. నేను అనుకున్నా నైంటీ నైన్ పర్సెంట్ అవుతుందని అనుకున్నా, కానీ అతను చెప్పింది మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ అవుతుంది అని చెప్పింది.
మీరు ఒకటేసారి పోయినప్పుడు కన్ఫర్మ్ చేయాలి, రెండు రెండు ట్రిప్పులు కొట్టాలంటే ఇబ్బంది కదా.
ఎందుకంటే అది కొంచెం ఆల్రెడీ ఇప్పటికి మూడు సార్లు బోర్ వేసాడు. అక్కడ ఏంటంటే గ్రనైట్ రాయ ఉంది, కానీ అక్కడ ఎక్కువగా మస్కోవైట్ అనే మినరల్ ఎక్కువగా ఉంది, అది వాటర్ రానియకుండా చేస్తుంది, అందువల్ల భూమి లోపలికి ఇంకకుండా చేస్తుంది కాబట్టి అక్కడ బోర్లు ఫెయిల్ అయినాయి.
ఇప్పుడు అది బురదనే వచ్చింది కదా, సరే బురద వచ్చింది, బురదను మీరు ఎట్లా క్యాలిక్యులేట్ చేశారు వన్ ఇంచ్ అని?
బురద అంటే వన్ ఇంచ్ వచ్చింది. అవును. ఎట్లా అంటే మనకు అక్కడ ప్రతి బోర్ ఒక బోర్ సక్సెస్ అయ్యింది అని చెప్పాలంటే కనీసం వెయ్యి జీపీహెచ్ రావాలి. అంటే వెయ్యి గ్యాలన్స్ పర్ అవర్. ఒక గ్యాలన్ పర్ అవర్ అంటే ఒక gallon is equal to four point five litres.
Okay
వెయ్యి గ్యాలన్ వెయ్యి జీపీహెచ్ అంటే నాలుగు వేల ఐదు వందల లీటర్లు వస్తే అది రెండు ఇంచుల కంటే ఎక్కువ ఫుల్ వాటర్ అన్నట్టు.
ఓకే.
అంతకంటే ఇప్పుడు ఎనిమిది వందల నుంచి వెయ్యి జీపీహెచ్ అని వచ్చింది అనుకో, అది ఓ ఇంచు ఇంచున్నర వచ్చినట్టు. ఇక ఏడు వందల జీపీహెచ్ కంటే తక్కువ వచ్చింది అనుకో, ఎనిమిది అంటే మూడు వేల లీటర్ల కంటే తక్కువ వచ్చింది అనుకో, మనకు హాఫ్ ఇంచ్ వచ్చినట్టు, వన్ ఇంచ్ వచ్చినట్టు. అసలు ఇక మొత్తం ఏం అసలు బురద రాలేదు, ఏమన్నా ఏం రాలేదు అనుకో, ఏమి రాలేదు అసలుకి, అది హాఫ్ ఇంచ్ వచ్చినట్టు.